Andhra Pradesh రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంటు ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఇక ఏపీ ఎన్నికలకు సంబంధించి ప్రచార పర్వాన్ని అన్ని రాజకీయ పార్టీలు దూకుడుగా కొనసాగిస్తున్నాయి. మళ్లీ అధికారాన్ని దక్కించుకోవాలని Ys Jagan వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంటే జగన్ను ఈసారి ఓడించడమే లక్ష్యంగా ప్రతిపక్ష పార్టీలన్నీ పావులు కదుపుతున్నాయి. మరీ ముఖ్యంగా ఏపీలో Congress పార్టీ తరపున ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న Ys Sharmila, షర్మిలకు అండగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్న దివంగత వైఎస్ వివేకా కుమార్తె సునీత జగన్ను టార్గెట్ చేసుకుని ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. కడప ఎంపీగా ఎన్నికల బరిలోకి దిగిన షర్మిల కోసం ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్న సునీత వైఎస్ వివేకా హత్య కేసును పదే పదే తన ప్రసంగాలలో ప్రస్తావిస్తున్నారు. వైఎస్ వివేకా హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి పాత్ర ఉందని చెప్పి ఈ ఎన్నికలలో అవినాష్ రెడ్డిని ఓడించాలని, వైఎస్ వివేకా హత్య కేసులో తాను న్యాయ పోరాటం చేస్తున్నానని చెప్పి సునీత తనకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. వైఎస్ షర్మిలను గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. మరోవైపు Ys Sharmila కూడా వివేకా హత్య కేసును పదే పదే ప్రస్తావిస్తున్నారు. అయితే తాజాగా కడప Court 2019 ఎన్నికలకు ముందు జరిగిన Ys Vivekananda Reddy హత్య కేసును ఇప్పుడు ఎన్నికల్లో వాడుకోవడాన్ని తప్పుపట్టింది. సునీత షర్మిల పైన తీవ్ర వ్యాఖ్యలు చేసిన Court వైఎస్ వివేకా హత్య అంశాన్ని ప్రస్తావించకూడదని, ఎన్నికలు ముగిసే వరకు అధికార ప్రతిపక్ష పార్టీలలో ఎవరూ వివేకా హత్యపైన మాట్లాడకూడదని తేల్చి చెప్పింది. అయితే తాము కడపలో న్యాయం కోసం ఎన్నికలలో ప్రచారం చేస్తుంటే Court అడ్డు చెప్పడం సరికాదని సునీత ఆవేదన వ్యక్తం చేస్తూ హైకోర్టుకు వెళ్తామని పేర్కొన్నారు. అక్కడ కూడా వివేక హత్య కేసును ఎన్నికల ప్రచారానికి వాడకూడదని హైకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసే అవకాశాలు లేకపోలేదు. దీంతో సునీత, షర్మిల what next అని అందరూ ప్రశ్నిస్తున్నారు. వివేక హత్య కేసు ఉదంతం లేకపోతే ఏ అంశాలతో ప్రజాక్షేత్రంలోకి వెళతారని అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సునీత, షర్మిల ముందు ఉన్న ప్రత్యామ్నాయం ఏమిటనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆసక్తిని కలిగిస్తుంది.